నమో వెంకటేశాయ. మేము వాడపల్లి వెంకటేశ్వర స్వామి దర్శనానికని వచ్చామండి. స్వామి మహిమ తెలుసు మాకు, విశాఖపట్నం నుంచి వచ్చాము. స్వామి మహిమ తెలిసి పిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా, ఏమైనా మంచి జరగడానికి స్వామిని మొక్కుకొని ఏడు వారాలు మొక్కుకొని ఏడు శనివారాలు వస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే మాకు కూడా జరిగింది. అందరికీ అలా జరిగి తెలిసే అందరూ వస్తున్నారు. చాలా మహిమగల దేవుడు అని తెలుసుకొని వచ్చామండి విశాఖపట్నం.
మేము వెంకటేశ్వర స్వామి మాకు కూడా ఏడు వారాలు వాడపల్లి రమ్మని చాలామంది చెప్పారండి. ఆ ఉద్దేశంతోనే వచ్చాము. మాకు వచ్చిన తర్వాత నాలుగు వారం తిరుగుతున్నాం మేము. మాకు ఆల్రెడీ దాని తాలూకా ఎఫెక్ట్ మా మీద స్వామివారి ఎఫెక్ట్ కనిపించింది. అలాగే అందరూ వెంకటేశ్వర స్వామి వాడపల్లి వెంకటేశ్వర స్వామి కోరుకుంటే ఏడు ఏడు వారాలు తిరిగిన తర్వాత మంచి జరుగుతుందని ప్రతిఫలం ఉంటుందని చరిత్ర అయితే ఉంది. మాకు కూడా ఆల్రెడీ అది వచ్చింది.